Hello to everyone, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోయేది బట్టర్ మసాలా ఎగ్ భుర్జీ. అది కూడా చాలా ఈజీగా. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఉడికించిన ఎగ్స్ తీసుకొని ప్రతి ఎగ్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఆయిల్, పసుపు, ఉప్పు, కారం వేసి కట్ చేసిన ఎగ్స్ని లైట్గా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా రోస్ట్ అయితే టేస్ట్ డబుల్ అవుతుంది. రోస్ట్ అయిన తర్వాత ఎగ్స్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు రెసిపీకి అసలు మ్యాజిక్ స్టెప్. ఒక మిక్స్ జార్ తీసుకొని పచ్చిమిర్చి, టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రీన్ పేస్ట్ మరియు కొత్తిమీర వేసి స్మూత్గా గ్రైండ్ చేస్తున్నాను. ఇందులో కొత్తిమీర లైట్గా వేసుకుంటే అసలు టేస్ట్ ఉండదు, థిక్గా వేసుకోండి, బాగుంటుంది. అదే ప్యాన్లో ఇప్పుడు కొంచెం బటర్ వేస్తున్నాను. బటర్ మెల్ట్ అయినాక కొంచెం ఆయిల్ కూడా వేసి ఉల్లిపాయలు వేసి డార్క్ కలర్ వచ్చే వరకు వేయిస్తున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన పేస్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. స్టఫ్ నుండి ఆయిల్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ అయ్యేదాకా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం థిక్నెస్ వచ్చాక పసుపు, కారం, హోమ్ మేడ్ గరం మసాలా, ఉప్పు వేసి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. బయట దొరికే గరం మసాలా రుచి ఒకేలా ఉంటుంది, అన్ని కూరల్లో అదే ఫ్లేవర్. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, కానీ ఫ్రెష్ ఫీల్ తక్కువ, త్వరగా వాడుకోవచ్చు, టైం సేవర్ అంతే. బట్ ఇంట్లో చేసుకున్న గరం మసాలా అలా కాదు, పూర్తిగా ఫ్రెష్ అండ్ న్యాచురల్. మన ఇష్ట ప్రకారం మసాలాలు మెజర్మెంట్స్తో మార్చుకోవచ్చు. వాసన, రుచి చాలా న్యాచురల్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, పిల్లలకు కూడా సేఫ్. ఇప్పుడు రోస్ట్ చేసిన ఎగ్స్ వేసి మసాలా మొత్తం ఎగ్స్కి బాగా కోట్ అయ్యేలాగా సాఫ్ట్గా కలుపుతున్నాను. ఈ పేస్ట్లో వాసన చూస్తే ఆకలి కంట్రోల్ అవ్వడం కష్టం. అంతేనండి. చివరిగా కొత్తిమీర గార్నిష్ చేసి బట్టర్ మసాలా ఎగ్ భుర్జీ రెడీ. ఈ బుర్జీని రోటీ, నాన్ లేదా జీరా రైస్తో తింటే పక్కా ఫ్యామిలీ ఫేవరెట్ అవుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎన్నో ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.